నమస్కారం భారతదేశులందరం మేము భారతదేశులందరం మా రాజ్యం గాని మా రాజ్యాంగం అత్యంత పవిత్రమైనదిగా అత్యంత పవిత్రమైనదిగా పంచమనే గొప్ప రాజ్యాంగం పంచమనే గొప్ప రాజ్యాంగం ఆవిష్కరిస్తాము ఆవిష్కరిస్తాము మాకు

అదిస్సో ప్రజా సామ్యత ప్రజా సామ్యత వివలన వివలన కాలరాస్తు కాలరాస్తు సమాజంలో సమాజంలో శాంతి శాంతి నెలకొంటునై నెలకొంటునై వివేదాలు సృష్టునై వివేదాలు సృష్టునై రాజకీయ కోసం రాజకీయ పరిగణన వనగణన ఉపదేశాలు శాంతి ఐహచలము పున సూత్రాలుగా దరా దరా ఆత్మడి పాఠడి పూర్తి పూర్తి పరిశీలన పరిశీలన పండి అంతర్రాజ్యంగంలో అంతర్రాజ్యంగంలో అందరికి సమాన హక్కులు అందించినా అందరికి సమాన అంబేద్కర్ గారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అమలు చేస్తున్నాం అమలు చేస్తున్నాం upper రాజ్యగానే upper जय जय कांग्रेस जय कांग्रेस जय कॉग्रेस जय